ఈ యొక్క దశాయోగ స్థితిని కవితంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను కాలపర్తి గుర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంతా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఉందంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క మాతృమూలక పితృదోషం గాని పితృమూర్కమైన పితృదోషం గానీ నౌమ స్థానమే చతుర్థ స్థానం కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరూ కూడా విశ్లేషణ కూడా చెప్పుకున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రజల జాతకం గోచార చక్రంగా మీరు గ్రామానికి కంపౌడ ఈ గ్రహస్థితి రకంగా ఉంటే గృహచార గ్రహాలు మారినప్పుడు మీకు అడ్డస్ట్ ఓటమి అన్నిటి లాభాలు గ్రహాల గ్రహాలప స్థితి వల్ల నష్టా బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆదాని స్వచ్ఛిత సంచిత ప్రవర్త కర్మలు అనిపిస్తుంది జ్ఞాత యొక్క సంచత ప్రావార్థ కర్మలు అంటే ఈ కర్మ శేషాన్ని మానవుల యొక్క జీవన విధానం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పినట్టు కాకుండా ఈ యొక్క మానవుల యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతకి పితృస్థానానికి అంతా కూడా చేయడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక అని ఒక పితృడిసం నివారణ ఏమిటా ఉంది నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి హంకా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటికి వచ్చేస్తుంది ఆత్మ నిధి అంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా ఏడు పదహారు రోజుల దాకా నవీ ప్రభుత్వమే అంటారు దానికి ఏమవుతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతు రూపస్థానం కంటే ఉద్యోగాల కంటే ఏదైతే ఈ యొక్క యాత్ర శరీరం తోటి ఆత్మంతా యాత్ర శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంటే కూడా యాతనా శరీరానికి అతనికంగా ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్తికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షణ అనేది ఉంటాయి కనుక పాపట దుష్కర్మలు వేసుకుంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవితం కానీ పాపటే చేసుకుంటాయి యాతమైన అనుభవించడానికి శరీరం ఉంటుంది పుణ్యకర్మం చేసుకున్నాడు దేవతా స్నేహితులను చేసుకున్నాడు యజ్ఞాత కృతయం చేశాడు ఈ యొక్క ఆత్మ అంటా కూడా పరిశుద్ధిగా యొక్క ఆత్మ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మ కనుక అదంతా కూడా పుణ్యలోకాల కల అనుభవైనంతా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది ఈ విధంగా కూడా దైవలోకాన్ని కలగడానికి పుణ్యాత్మ పద నుంచి దేవ శరీరం అనేది వస్తుంది అనమాట దేవ శరీరం అంటారు దానింతా కూడా పుణ్యాణంలో అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరం ఎప్పటికీ మాదవాదను ప్రవహిస్తూ ఉంటారు ఇది వ్యాతనా శరీరం జరిగిన గమని కానీ ఈ యొక్క గోభ శరీరంతో కన గానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా వెళుతూ ఉంటుంది సంచకాలం పాటు వెళుతూ ఉంటుంది అన్నమాట వాతడి శరీరం తర్వాత యుద్ధ పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకాలకి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న యొక్క జీవనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో బుణం అనేది ఉంటుంది మరి యొక్క శరీరం వచ్చిన తర్వాత యొక్క భాగం అంతా కూడా పితృ లోకంలో స్త్రీ ఆశ్రమం ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా ఆత్మ ఆత్మనంతా కూడా విభవించబడుతుంది ఒక ఆత్మ ఆత్మనంతా కూడా పిల్ల లోకల్లో ప్రియాని అనుభవించే విధంగా మరోజన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని ఎదురుపెట్టిన తర్వాత మరోజన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మల్లో అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని విధంగా ఉంటుంది ప్రయోజనం చేసుకుంటూ నేను నిర్జిం చేసుకుంటూ నేను బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలం కాకపోతే మోక్ష కార్కులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరవం చేసుకోవడం వల్ల పితృదోషం విధానం అవుతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృం శాశ్వత పరిజ్ఞానం స్థితి చెప్తుంది అంతా కూడా ఇరవై ఏడు తరాల పితృదేవతలు అంతా విధానం అనేది పూజ విధానం ఉంటుంది అనమాట ఇది పుణ్యక్షేత్రాలు అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ కార్యక్రమం ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకోవడం దేక ప్రేత్రం దేక మీ ప్రుణక్షేత్రం ఆత్మ మీద ఉంటుంది ఆత్మ ఈ లక్షేత్రివాల దగ్గర దేవాలయం దగ్గరంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర ప్రాంతంలో అంతా ఇప్పుడు అత్యంత పీరిత కంట మేక్షనారాయణ బలి విధానం చేయించుకోవడం తెలంగాణని ఆచరించడం వల్ల జన్యవాత మిత్ర శాతం నుండి గంట ఈ తెచ్చుకుంటే ఇప్పుడు మనం శాశ్వత పరం ఒక స్థితి వాళ్ళ చేస్తామని చెప్పేసి కనుక ఈ యొక్క పితృదేవత ప్రూతికరంగా ఆరవ తరాల వాళ్ళ కాకుండా మధ్య మాతృ ఈ యొక్క ఈ చెందిన వాళ్ళు తండ్రి తర్వాత అన్నవేరు వంశము చదవుడు ప్రాణం ఎవరైతే కనుక చిన్న వయసులో కార్యం చేశారు అనుకోకుండా లో పోయారు కానీ చిన్న వయసులో అనవంత్యం అయ్యారని చెప్పేసి కానీ వాళ్ళ పేరు మీద కాకుండా కొద్దిగా చేసి తిలకరణాలు జయించి తర్వాత త్రిరాణి ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణులకు అంతా కూడా భోజనాలు పెట్టడం అని చెబుతూ ఉంటుంది అనమాట అతని అది వర్షగానం తిరగని కూడా షోడాముల మీద చూస్తారు భూదానం చూడని దానం భూదానంతో చేయవచ్చు ఈ యొక్క ఆవు దేవం కృపి ఈ యొక్క విషవాన్ని కృపి అంతా కూడా ఈ ఒక ధర్మాత్మత తీం చేసుకోడం ద్వారా హారంలో గ్రాస్ ఇంపాక్ట్ ని బాలను చేడం ద్వారా పితృ శాప నుంచి నివారణల ఉతిని సర్వ పితృమాన్ శాశ్వత మోక్ష దిక్కు प्राप्त చే పొందిన సంకల్పంతోటి 20వ తరపున అది కరబణల క్రింద 7 మార్సంలో ఉండ వైక ఆస్కర్ం ఉంటుంది ఈ ఒక ఆత్మ శుద్ధి కలగడానికి ఆ జీవుకంటాకుటి సంపూర్ణమైన పూర్ణ శుద్ధిని అది చూడకి సమయం తనుని వాల చేసుకొ పుణ్యం వంటే మరో మరియు మీరు చేసుకొని ఉండాల్లకి సంపూర్ణంగా ఉండేవాళ్ళు ఆ యక ఆత్మకి పుణ్యలోకాల గతిించాలి ఏ పుణ్యలోకంలో అద్భుత సిద్ధించాలి మోక్ష ప్రతిగతి ఫలింతిక మీరు నిష్కృతదరత పీతికరంగా దానహేత అధికారకల్ని పాటించాలి అన్నారం జీవించాలి అద్భుత పితు శాపం నుంచి బయటపడాలి కాస్కరముకు జన్మజాతకుని శాపంతో తలాన్ని ఎబతా ఉండితే చతుర్దస్తానము ఇస్మస్థానమున ఆత్మ క్షేత్రులో చపనారు అన్ని చక్రాల శాపం లగ్నం చేసుకుంటే లగ్నం చేసుకోండి ఏదో రాశి తెలుసుకుంటే అంటే రాశిని చూసుకోండి రంగంలో చూసుకుంటే జన్మదాతంగా అంతా కూడా విశ్లేషణం చేయడం కూడా ఈ గ్రహాలు దీనికి కేంద్రంగా రాహుల్ గానీ కేతు గానీ నవమస్థాని ఉంటాయి ఇంకొక చక్రదశాత్ ఈ యొక్క పితురు దీపంలో విసి అంటారు మరియు సూర్య భగవాను రాహుతో కానీ ఏ లగ్నంన్నా కానీ మరియు శివుని యొక్క వీక్షణ అంతా కూడా నవమస్థాని సూర్య சந்திரம் சூரிய பதம் வீட்ல பரஸ்பர வீக் மீத உனக்கா இப்ப பித்ரிஷம் வர்த்தக பரஸ்பரங்க புத்தி மனித தம்பி கண்ட விவேகால வீடு யாரு மனஸ்து நீங்கள் உடம்பு காண ஏகம் சரியம் உடனே காண அங்கத்தில ஓகே சத்திய வைக்க போடனும் காண இவன்னு கூட பித்திரோஷம் காவல்து சந்தாணம் அனைத்து ஆலசிய சந்தான கல்யாணம் தர்வா ஆலசியா கொண்டமதி நீ புத்த சந்தானம் எப்போ அளவு காண కొత్తవైతే నలదు కానీ ఐదు కానీ స్నేహితులం గానీ ప్రయత్నించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ యొక్క కష్టాలు ఆకృతికమైన కష్టాల నుంచి బయటపడటానికి మార్గం దొరకపోవడం గానీ అన్ని బలమున్న తప్పుడు మనశ్శాంతి దొరకపోవడం గాని రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోజు బాధులతో ఇబ్బంది పడటం లేదు కానీ అంతేకాంటే ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ ఇవన్నీ కూడా కృతృ దోషానికి కారణమవుతుంది ఈ దేశం నుంచి దర్గాడు రావాలి అంటే వెనుక ఏం చెప్పు టైం కాశ్లేషణం చేసుకుంటూ ఉంటాను తర్వాత మీకంతా కూడా దాదాపు చెప్పడం జరుగుతుంది ఇక్కడ అంతా కూడా చెప్పిన దర్వారం మీరంతా కూడా పాటిస్తే లేదా కృపి దోషం కృత్రిశాత మాత్రమే దోషం కానీ బయటపడ్డానికి కాస్కారం ఉంటుంది కన్యాలగం కన్యా రాశి జాతకులకి విశేషంగా మీ జాతక రీత్యా లభించక శాతం లేదు రాసి లగ్న షాప్ కానీ మీకు అంతవాడ పుట్టి దేశం ప్రతి శాతం ఉందా లేదా ఏ రకంగా తెలుసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే జ్యోతిషాంటి జీవితం జాతక విశ్లేషణ చేసుకున్న తర్వాత ధర్మం పాయాల్సి ఉంటుంది జాతకీత్యా జన్మలగ్న శాతం చతుర్థ స్థానము నిమ్మస్థానంలో పాఠ గ్రహాలు ఉంటాయి కనుక ప్రధానంగా సూర్యగ్రహము లేదు రాహు గాని కేతువు గాని చతుర్థ నామంలో ఉంటాయి కనుక లేదు పరస్పర వీక్షణ శరీష్టి వీక్షణ కాదు ఈ యొక్క నేమంలో ఉన్న చతుర్థంలో ఉన్న సూర్య మీద వీక్ష పడుతుంటే ఇంకా ఈ యొక్క పితృదోషం పృతృాపం అనేది కారణంగా ఉంటుంది పంచమంలో శని రాజులు కలిగి కానీ కుజరాజులు కలిగి కానీ లేదు శని తోతులు కలిగి కానీ ఉంటే ఇంకా దీన్ని పితృదోషం పృతృాపం అంటాడు వంశాబద్ధి కాలమే పంచమ స్థానం కూడా కేంద్రంగా చెప్పుకోవాలి అష్టమ స్థానం ఉంటాడు ఆయుష్ స్థానం ఉంటుంది కాబట్టి దీనికి ఎత్వ ఆయుష్ ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క పరిహారం అంతా ఆచరించడం వల్ల సర్వే పితృనా శాశ్వత మోక్షసిద్ధి ప్రాప్త్యంబ్రహిత్యర్థం అనే సంకల్పంతో ప్రకృతామహత ప్రాణ ప్రకృతిమంతా కూడా సర్వే పితృనాం అంతా కూడా శాశ్వత మోక్షబుద్ధి ప్రాప్త్యర్థం నేను ఈ యొక్క మోక్ష విధానం పాలదేల అయినా కానీ పిఠాపురం దగ్గరైనా కానీ మరియు శిరగిన భయాక్షేత్రంలో కానీ విష్ణుపాదం ఉన్న బీహార దగ్గరైన విష్ణుపాత పుణ్యక్షేత్రంలో కానీ త్రవంభకేశ్వర పుణ్యక్షేత్రంలో కానీ హైంబర్ జౌలాంబ పుణ్యక్షేత్రం దగ్గరైనా గానీ శరశానారాయణ స్వామి ఉన్న కాశీ పుణ్యక్షేత్రం దగ్గరైనా గానీ ఇవంతా ఏదైతే గనక ఇక్కడంతా కూడా తిలతల పుణ్యం పిల్లలు మరియు పుణ్యతగానే ఆచరిస్తారు త్రేవణి సందర్భం దగ్గరంతా కూడా ప్రయోగ ప్రయోగి సంఘాం దగ్గరైనా కానీ ఈ యొక్క శ్రాధకాన్ని ఆచరించాలి పొందపదాలు ఆచరించాలి తద్వారా పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఎవరికైతే కనుక సంతానం ఆవేశం అంటుందో సంతాన యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి జరుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్ల ఎవరికైతే కనుక కళ్యాణం కాలేదో కళ్యాణ యోగం శ్రీధించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు కానీ నష్టాలు ఎదుర్కొన్నా కానీ కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా పురోగతి కలగడానికి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది నీకంతా కూడా అష్ట విష ప్రాప్తి మహాలక్ష్మి స్థిర నివాసంలో ఉన్నాడు భూమిదాచజీవితం కలగాలన్నారా ఈ త్రిపెంధు శ్రాద్ధ కార్యక్రమాలు నిలక్షణ బలిదానం అంతా కూడా ఆచరించడం తివినంతా కూడా తప్పకుండా ఆచరించడం మీకంతా కూడా సర్వదాయకంగా ఉంటుంది అష్ట ఇష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది అమాయసాక దానం తెలదానం చేసుకోవడం కూష్మాల దానాన్ని చేసుకోవడం వల్ల బ్రాహ్మణ నుండి దక్షిణ సరితంగా భద్రధూరించేయడం వల్ల బ్రాహ్మణ మతదేదానం సాక్షాత్ నారాయణ స్వరూపాయ వేదం అంతా కూడా మనకి ఈ యొక్క దక్షిణాన విధానం అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చెప్పదవింది కావున మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరించండి తంత్ర శాస్త్రంలో చెప్పిన పరిష్కారం చెప్తుంది కావున మీరంతా కూడా దరిగ్ర ప్రాణంలో చెప్పిన కావాలంటే ఎవరైతే కనుక దశదానాలు అంతా కూడా ఆచరిస్తారో పితృ ఆవిడం దానించి పోయాలి గోమాత దానం చేసుకోవడం వల్ల ఆదీల వ్యాసం కానీ మీకు శక్తి కొలది అది సంవత్సరం దాసం గాని దానం చేయడం వల్ల ఈతంతా కూడా శాప్తి కలవడానికి మోక్ష ప్రాప్తి కలవడానికి సర్వే పితృం శాశ్వత సిద్ధి సంకృతం అంతా కూడా పితృదోరుకులంతా కూడా మోక్ష ప్రాప్తి కలవడానికి పరబ్రహ్మలోకి ఉండే వస్తున్నా ఉంటుంది పితృదేవత ఆశీర్వాదం కోసం మీదంతా కూడా ఈ ప్రతిరోజు కూడా పితృదేవత ఆరాధన చేయండి పితృదేవత ఫోటో నమస్కారం చేసుకోవడం వాళ్ళని తలుచుకొని అశ్రయం ఉంటా కూడా అంటే వాళ్ళను తలుచుకొని బాధపడ్డం కానీ చేయడం కానీ చేస్తూ ఉంటాయి అనట కానీ అశ్ర అశ్రయతో ఉన్న ఈ యొక్క తరత్న ఉంటారు ప్రధానంగా ఈ యొక్క పితృతరపునంతా కూడా ఆచరించుకోవాలి మరియు చూసుకుంటే ఎవరైతే గనక ఈ యొక్క పితృదేవతను ప్రీతికరంగా వీరంతా కూడా ఈ యొక్క రావి చెట్టును కానీ వేద చెట్టును కానీ దేవాలయ ప్రాంధులలో నాటడం వల్ల కూడా ఈ కంతా కూడా పితృాపించి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది పనస మొక్కనంతా కూడా దేవాలయ ప్రాంతంలో కానీ ఇంటి దగ్గరలో కాని పనస మొక్కనంతా కూడా నాటాలి తద్వారా శీఘ్రంగా మోక్ష ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది సర్వే పిత్రుల శాశ్వత తి రాజ్యర్థమైన సంకల్పంతో కోటి కన్యా మహాదాయం లభించడానికి ఈ యొక్క పితృదేవత ప్రీతికరంగా ఎవరైతే కనుక పితృదేవత ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా అష్ట ప్రాప్తి శ్రీ మాత్రమా